హాయ్ అండి, ఇది ఈరోజు మినీ బ్లాగు. మార్నింగ్ 4 o'clock అయితే లేసాను. లేచి ముందుగా ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. నేను షాపింగ్కి వెళ్ళాము, ఇంక ఇంట్లో పని ఏం చేయలేదు. మార్నింగే లెగిసి అయితే చేసుకున్నాము. షాపింగ్కి ఎందుకు వెళ్ళామంటే ట్యూస్డే వచ్చేసి మా పాప బర్త్డే ఉంది, తనకి ఇయర్ రింగ్స్ కొందామని అయితే వెళ్ళాము. ఆల్రెడీ మేము మొన్న మేలోనైతే ఇయర్ రింగ్స్ కొన్నాము. అవి చిన్న వంగిపోయినట్టు అయిపోయి ఇంకా ఎక్స్చేంజ్ చేసి వేరే ఇయర్ రింగ్స్ తీసుకుందామని అయితే షాప్కి అయితే వెళ్ళాము. మేము మొన్న మేలో ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడు అయితే 16,000కి అయితే తీసుకున్నాము. నిన్న అయితే మేము మళ్ళీ ఆ ఇయర్ రింగ్స్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు అయితే వాటికైతే 19,000 అయితే ఇచ్చారు. చూసారా, 3 monthsకే గోల్డ్ రేట్ ఎంత పెరిగిందో. నిన్న నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి 18,000. ఇంకా మనకి 1000 రూపీస్ మిగిలింది కదా, ఆ 1000 రూపీస్కి సిల్వర్లో ఏమైనా తీసుకోమన్నారు. ఆ ఆవు దూడ అయితే ఇచ్చారు. మనకి డబ్బులు రిటర్న్ ఇవ్వరంట. అందుకు అర గ్రాములో వెండి కూడా తులం 2000 దగ్గర అయిపోయిందంట. మనకి అర గ్రాములోని ఆ ఆవు దూడ వెండిదైతే ఇచ్చారు. చూసారా, 5 monthsకే బంగారం రేట్ అయితే 4000 అయితే పెరిగిపోయింది. చూసారా, ఇయర్ రింగ్స్ చాలా షార్ట్వి, కొంచెం గట్టిగా దలసరిగా ఉన్నాయి షార్ట్గాన. తనకి స్కూల్కి వెళ్ళి డైలీ వేర్కి బాగుంటాయని చెప్పి అయితే అవైతే తీసుకున్నాను. ఈ ఇయర్ రింగ్స్ ఆ ఆవు దూడ వచ్చేసి టోటల్గా 19,000 అయితే అయ్యింది. నేనైతే మాత్రం 1 రూపీ కూడా ఇవ్వలేదు. ఇది ఈరోజు మినీ వ్లాగ్. Bye bye.